సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం తక్కడపల్లి గ్రామంలో పంచాయతీ నూతన పాలకవర్గం కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి రామచంద్రరెడ్డి ఆధ్వర్యంలో సర్పంచ్ ఆనంద్, ఉప సర్పంచ్ ప్రభాకర్ పటేల్ వార్డు సభ్యులతో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, గ్రామస్తులు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమ భౌమత్వం మరియు ఏక ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
అందరూ.
సర్పంచ్ సార్ కూర్చోబెడతారా, సార్ కూర్చోబెడతారా? సీట్ మీద సార్ సార్ కూర్చోండి సీట్ మీద. ఓకే, వేసేయండి ఇప్పుడు.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన బడిన భారత రాజ్యాంగాన్ని నిజమైన విజయ భారతదేశ సార్వభౌమత మరియు ఏక ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయత్ రాజ్ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతమే లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రణా ప్రమాణం చేస్తున్నాను.
మొత్తం
మొత్తం మరియు ఏక ఏకత్వాన్ని కాపా కాపాడుతానని తెలంగాణ పంచాయత్ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన ని నియమాల నియమావళిక ప్రకారం నా విధులను మరియు బాధ్యతను భయ భయ భయం పక్షపాతం లేకుండా నిష్టతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్ర ప్రమాణ ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
ఏకత్వాన్ని నియమావళి భయము పక్షపాతము.
అరే సిరి, అడిగి
పిలుస్తున్నా, సంతకం ఒక్కటి చేద్దాం, చేసి నేను అనగానే తక్కడపల్లి గ్రామ పంచాయతీ వార్డు సభ్యులు
నేను శ్రీమతి గొల్ల రాణెమ్మ పేరు, తక్కడపల్లి గ్రామం పంచాయతీ సభ్యుల సభ్యుల సభ్యురాలుగా ఎన్నికైన నేను నేను శాసనం ద్వారా ఎప్పుడు ఏర్పాటు చేయబడిన భారత జర రాజ్యానికి నిజమైన విధేయత విధేయత కలిగిన ఉంటానని భారతదేశము ప్ర ప్రమాత ప్రమత మరియు ఏక ఏకతాన్ని కాపాడు కాపాడుతానికి తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం మరియు దానికి దాని కింద రూపొందించిన నియమా నియమాల ప్రకారం నా విధు విధులు మరియు బాధ్యతలను భయము భయము పక్ష పక్ష పక్షపాతమే లేకుండా నియోత మరియు నిష్ఠతో మరియు నిజాయితీతో ని నియ నియమిస్తానని ప్ర ప్రమాణం ప్రకటన ప్రమాణ ప్రకటన ధృవీకరణగా చే చేస్తున్నాను.
సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన రాజ్యాంగానికి నిజమై ఉంటానని సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని త్వాన్ని కాపాడుతానని కింద ప్రకారం బాధ్యతలు భయము పక్షపాతము నిష్ఠతో మరియు నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను చేస్తున్నాను. స్టార్ట్ చేయాలా? నేను
మాదిగా శ్రీలత నా పేరు. తక్కడపల్లి గ్రామ పంచాయతీకి సభ్యుడిగా సభ్యురాలుగా ఎన్నిక ఎన్నికైన నేను శాసన ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
సభ్యురాలుగా సార్వభౌమత్వం
సార్వభౌమత్వం మరియు ఏ ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ ప్ర పంచాయతీ రాజ్ రాజ్ చట్టం మరియు దాని కింద రూపొందించిన నియమ నియమావళి ప్రకారం
ఏకత్వాన్ని పంచాయతీ చట్టం రూపొందించిన నియమావళి నా విధులు
నా విధులు మరియు బాధ్యతను భయము పక్షపాతమే లేకుండా
భయము పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీ
నిష్ఠతో మరియు నిజాయితీకి నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం ప్రకటన ధృవీకరణ చేస్తున్నాను.
ప్రమాణం ధృవీకరణ చేస్తున్నాను. తప్పకుండా.
గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీ రాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం, ప్రకటన, ధృవీకరణ చేస్తున్నాను.
ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి.
మాదిగ శశికళను తక్కడపల్లి గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము, పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణము చేస్తున్నాను.
తక్కడపల్లి గ్రామ పంచాయతీకి సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఎన్నికైన కార్యవర్గం మొత్తం ఇక్కడ సమావేశం అయ్యారు కాబట్టి తుది కార్యక్రమం వాళ్ళకి అప్పగిస్తున్నాం, వాళ్ళు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచ్ సాబ్ ధన్యవాదాలు. ప్రోగ్రామ్ చేసేసుకోండి.
కార్యవర్గం మరి సర్పంచ్తో సహా వార్డు మెంబర్ అందరికీ గట్టిగా చప్పట్లు కొట్టి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి ఈ కార్యక్రమానికి మన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్గా, స్పెషల్ ఆఫీసర్గా వచ్చిన సార్ పేరు
డాక్టర్ ఇర్ఫాన్ సిద్దిక్.
ఇర్ఫాన్ సిద్దిక్ గారికి మనం శాల శాల్వతో మల్లన్న గారు శాల్వ వేయాల్సి కోరుతున్నాం. కానీ చప్పట్లు కొట్టండి
ఇక్కడ
సార్ గారు. అక్కడ అక్కడే అన్వర్ శాల్వా శాలని
గట్టి కొట్టాలి మరి. గట్టి కొడితే నవ్వుతారు.
ప్రేమగా ఆప్యాయత గెలిపించుకున్న మన ఉప సర్పంచ్ గారు మీరు చప్పట్లు కొట్టడం ఒకసారి. శ్రీనివాస్ శ్రీనివాస్ గారు లేచి శాల్వా దండలు ఉన్నాయా?
అందరు
శ్రీనివాస్ గారు మరి శాలువా ఉప సర్పంచ్ గారికి దండ, మొదలు దండ, తర్వాత శాలువా. ఆ దండలో పూలు ఎన్ని ఉన్నాయో గ్రామంలో సమస్యలు అన్నీ ఉన్నాయి. మరి వీళ్ళందరూ కలిసికట్టుగా మన సమస్యలు దూరం చేసే చేస్తే బాగుంటుంది. మనకి మీరు రండి. అందరికీ స్వాగతం. ఒక దండ, ఒక శాలువా.
ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి మండలం నుంచి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ గారికి మరియు గ్రామ పంచాయతీ ఆఫీసర్ గారికి మరియు ఉప సర్పంచ్ ప్రభాకర్ పటేల్ గారికి, వార్డు సభ్యులందరికీ మరియు గ్రామ పెద్దలకు, నాతోటి స్నేహితులకు, అమ్మలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క తక్కడపల్లి గ్రామంలో మరి నన్ను సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నుకొని నాతో పాటు ఉండి నన్ను ధైర్యపరిచి, నన్ను బలపరిచి, ప్రతి ఒక్క విషయంలో నాతో అడుగేసి మరి ఈ ఎలక్షన్లో ముందుండి నడిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు. మరి ఇంకనూ రాబోయే విషయాలలో మరి తోడుగా ఉండి నన్ను నడిపించి ప్రతి ఒక్క విషయంలో నన్ను బలపరిచి మరి నాకు తెలియని విషయాలు కూడా నాకు చెప్పి గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్క విషయంలో తోడ్పడి మరి ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి కార్యక్రమంలో జరిపించుటకు నాకు తోడుగా ఉండి నడిపించాలని పెద్దలందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. చిన్నలకు ప్రతి ఒక్కరికి, యూత్కు ప్రతి ఒక్కరికి నేను తోడుగా ఉంటాను. ప్రతి ఒక్క విషయంలో వారు కూడా నాకు తోడుగా ఉండి మరి యొక్క గ్రామాన్ని మంచి అభివృద్ధిగా నేను ముందుకు తీసుకెళ్లాలని అందరికీ మనవి చేస్తున్నాను. మరి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరి వారి యొక్క ఆశీర్వాదం నాకు ఎలా ఉండాలని మరి సభాముఖంగా అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
Okay, thank you.